నేను మరలా చెప్తున్నా మీరు లేమిలో ఉంటే ఇక్కడ కానుకలు పట్టే సమయంలో కానుక కూడా వెయ్యొద్దు ఇలా ఏ సేవకుడు బహుశా చెప్పుకుంటు నేను చెప్తున్నాను ఇది దేవుని పని కదా అని మీ దగ్గరికి కానుకల సంచి వచ్చినప్పుడు మీ సామర్థ్యం కొలది కానుక వేయమన్నాడు మీ సామర్థ్యం కొలది దేవునికి ఇవ్వమన్నాడు మీ కలిమిలో నుండి కృతజ్ఞతగా దేవుడికి ఇవ్వమన్నాడు ఎందుకంటే తండ్రి నేను కలిగిన సమస్తము నీ వలనే కలిగి ఉన్నాను సువార్త ప్రకటించవలసిన భారం నా మీద కూడా ఉంది కనుక నా సంపాదనలో నుండి శ్రేష్ట భాగాన్ని నీ సన్నిధిలో ఇస్తున్నాను నీ ఇస్తున్నాను ఇస్తున్నది మన విధి కానీ నువ్వు లేమిలో ఉంటే అలా కూడా ఇవ్వద్దు నువ్వు లేమిలో ఉంటే దేవుని సన్నిధికి ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు ఇప్పుడే కాదు ఎప్పుడైపోతే ఎక్కడైపోతుంది కానీ చాలా మంది ఏం చెప్తారు తెలుసా నువ్వు అప్పుల్లో ఉన్నా దేవుడికి ఇచ్చే అప్పుడు దేవుడిని ఏం చేస్తాడు ఆశీర్వదించి మొహం ఆశీర్వదిస్తాడు అప్పుల్లో ఉన్న అయితే ఇంకా పెద్ద పవ్వు అప్పుల్లో ఉన్నాడు ఎందుకు ఇవ్వాలి అడ్డంగా మిగిలిపోయినాడు ఇవ్వాలి అలా చెప్పొచ్చుగా ఎవడు హ్యాపీగా ఉన్నాడో వాడు కొంచెం ఎక్కువ ఇవ్వగలడు ఎవడు బాధలో ఉన్నాడో అసలు ఏది ఇవ్వలేడు అది కదా నేర్పించాలి ఒకరి బారాలు ఒకరు పంచుకోవడం అంటే అదే కదా అది మానేసి అప్పుల్లో నుంచి దశం భాగాలు ఇవ్వాలంట మరి వీళ్ళకి ఏంటి మాయబోధలు ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం సేవకుడు ఆ బాట పట్టాడంటే వాడి కొయ్యి వాడు తవ్వుకున్నట్టే దేవుడు వాడికి విధించబోయే శిక్ష చాలా ప్రమాదం ఉంటుంది చాలా భయంకరంగా ఉంటుంది అందుకే యాకో పత్రికలు చెప్తాడు బోధకులమైన మరి కఠినమైన తీర్పు పొందుదమని ఎరిగి నీలో అనేకులు బోధకులు అవడం మానేయండి అన్నాడు చాలా తప్పదు కానీ బాధ్యత కలిమిలో ఉన్నవాడు మొదలు ఎంత సులువైన పైన అప్పగించాడు మనకి నేనేం కష్టపెట్టాడు దేవుడు దేవుడు నిన్ను కష్టపెట్టే దేవుడు కాదు నిన్ను శ్రమ పెట్టే దేవుడు కాదు